రీసెంట్గా తల్లికి వందనం డబ్బులు పడినాయి కదా, మీరు లేట్ చేశారంటే మీ అకౌంట్లో డబ్బులన్నీ గోవిందా. అలాగే ఎక్కడ పడితే అక్కడ ఏలు ముద్ర వేశారా మొత్తం మీ డబ్బులు మళ్ళీ గోవిందా. లేట్ చేయొద్దు, ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ డబ్బులు మిస్ కాకుండా, ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా మీ చేతిలో రావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను వివరంగా వివరించాను కాబట్టి మీకు బాగా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేశారంటే మీకు ఏ విషయం తెలీదు. మీ తల్లికి వందనం డబ్బులు కావాలా పడాలంటే మాత్రం వీడియో పూర్తిగా చూడండి. రీసెంట్గా మనందరికీ కూడా తల్లికి వందనం డబ్బులు పడినాయి కదండి, మన ఏపీ గవర్నమెంట్ వేసింది. ఈ డబ్బులు పడిన తర్వాత చాలామంది డబ్బులు పడినాయి లేదా చెక్ చేసుకోవడానికి ఈ సేవల చుట్టూ తిరిగారు, కొంతమంది నెట్ సెంటర్ చుట్టూ తిరిగారు, అలాగే ఈ సేవ సెంటర్, నెట్ సెంటర్లు, పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళారు. అయితే ఏంటంటే చాలా బిజీగా ఉండడం వల్ల కొంతమందికి పడ్డాయన్నారు, కొంతమంది పడలేదన్నారండి. చాలామంది చాలామంది నలిగిపోతున్నారు. అంటే కొంతమందికి ఫస్ట్ విడతలో పడి తర్వాత సెకండ్ విడత, థర్డ్ విడత కూడా ఉందంటున్నారు ప్రభుత్వం వాళ్ళు. ఈ డబ్బులు పడేటప్పుడు జాగ్రత్తగా మీరు చెక్ చేయించుకోండి. ఒక రీసెంట్గా స్కామ్ జరిగిందండి, అది ఎలా జరిగింది ఏంటని నేను పూర్తిగా వివరిస్తాను. స్టెప్ బై స్టెప్ మీరు పూర్తిగా వినండి, వీడియో స్కిప్ చేయకండి, అర్థం కాదు మీకు. రీసెంట్గా మా ఫ్యామిలీ ఒక ఆవిడ ఏం చేసిందంటే పిల్ల పిల్లకి డబ్బులు పడి తల్లికి వందనం మెసేజ్ వచ్చింది. మెసేజ్ రాగానే ఏమైందని చెప్పేసి ఈ సేవకి వెళ్ళి చెక్ చేయించుకుందండి. చెక్ చేయించుకుంటే పదమూడు వేల రూపాయలు పడినాయి అంట. పదమూడు వేలు పడితే అండి నాకు పదమూడు వేలు అవసరం లేదు, పది నాకు మూడేళ్ళు సరిపోతుంది, పదివేలు అకౌంట్లో ఉంచండి అని చెప్పేసి మూడు వేలు తీసుకుంది ఆవిడ. తీసుకొని ఆ మూడు వేలతో ఇంటికి వచ్చేసిందండి. తర్వాత వారం రోజుల తర్వాత వెళ్ళి మళ్ళీ చెక్ చేయించుకుంటే అకౌంట్లో డబ్బులు లేవు. ఏమైనా అడిగితే నాకు తెలియదమ్మా, డబ్బులు పడిన తర్వాత లేట్ చేస్తుంటే ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసేసుకుంటుంది ఫేక్ అకౌంట్ అని, ఒకవేళ అలా తీసేసుకోవచ్చు అని చెప్పి ఈసారి సమాధానం చెప్పాడు. తర్వాత ఈ అమ్మాయి వచ్చి నన్ను అడిగింది, అండి ఇలాగ డబ్బులు పడినాయండి, నేను మూడేళ్ళు తీసుకున్నాను కానీ పదేళ్ళు ఏమైపోయినాయి అని చెప్పేసి తను నన్ను అడిగింది. అయితే పని చేయండి, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా బిజీగా ఉందండి. కాదు తప్పదండి, మరి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి మనం, వాళ్ళని కొంత రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మినీ స్టేట్మెంట్ ఇస్తారు, ఆ మినీ స్టేట్మెంట్ బట్టి మనం ఎవరు తీశారు ఏంటన్నది తెలుస్తుందని చెప్పాను. ఆ అమ్మాయి వెళ్ళింది, మినీ స్టేట్మెంట్ తీసుకుంది. తీసుకున్న తర్వాత తను ఎక్కడైతే ఈ సేవలో తంబేసి తీసుకుందో మూడేళ్ళు తీసుకున్న తర్వాత గంట రెండు గంటల తర్వాత పదేళ్ళు అతను తీసేసుకున్నాడట. అది ఈ అమ్మాయికి తెలియదు అది. తర్వాత అతను వెళ్ళి అడిగితే నాకేం తెలియదమ్మా, డబ్బులు ఏమైపోయినా తెలియదు అన్నాడు అతను. సరే అని చెప్పేసి ఆ డాక్యుమెంట్ ఉంది కదా, ఆ మినీ స్టేట్మెంట్, అది ఎట్టుకెళ్ళి పోస్ట్ స్టేషన్కి వెళ్ళి తను కేసు పెట్టింది. కేసు పెడితే పోలీసులు అతను కేకేసేసి వాళ్ళ స్టైల్లో విచారించారండి. విచారిస్తే నేనే తీసుకున్నానండి, తప్పు అయిపోయింది అన్నాడు. ఆ తర్వాత ఏమైందంటే ఆ పిల్ల ఆ పదేళ్ళు పిల్ల పదేళ్ళు పిల్లకి ఇప్పించేశారు. తర్వాత ఏమైందంటే ఈ గొడవలు ఎందుకని ఈ అమ్మాయి వచ్చేసింది బయటికి. తర్వాత పోలీసులు మరి ఏం చేశారో వదిలేశారా, ఇది న్యూస్కి వెళ్ళిందో లేదో నాకు తెలియదు, వెళ్ళలేదని నేను అనుకుంటున్నాను. నేను ఈ విషయం అంతా కూడా మా ఫ్యామిలీ నెంబర్ కాబట్టి నాకు తను నాకు చెప్పింది, అందుకనే నీకు వీడియో చేసి చెప్తున్నానండి. మీరు ఎక్కడ పడితే అక్కడ తంబేసేయకండి, ఎందుకంటే తెలుసుకోండి అలా వీళ్ళు మనోళ్ళ కాదా, ఈ సేవాడు మంచోడా కాదా, ఈ నెట్ సెంటర్ వాడు మంచోడా కాదా తెలుసుకొని తంబేయండి. మీరు ఏలుముద్ర వేసారంటే మీ డబ్బులు దెబ్బేస్తారు, ఇందులో అసలు ఏమీ లేదు. ఈ రోజులో నేను నువ్వా నేనా లేదా వాళ్ళ వీళ్ళ అని ఏమీ లేదండి, మొత్తం డబ్బులు దెబ్బేస్తున్నారు. కొంత ఆలోచించుకోండి. మీరు డబ్బులు చెక్ చేసుకుంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి, లేదంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి. లేదు నేను అక్కడ దాకా వెళ్ళానంటారా, నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే చాలు, మీ బ్యాలెన్స్ ఏంటన్నది తెలుస్తుంది. శుభ్రంగా ఇప్పుడు ఒక్క సెకండ్లో మీకు మెసేజ్ వచ్చేస్తుంది, బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు. లేదు కొంతమంది డబ్బులు పడలేదు మాకు ఎలాగా అని చెప్పేసి మీరు అంటారు, డబ్బులు పడలేని కూడా మీరు ఇబ్బంది పడక్కర్లొద్దండి. శుభ్రంగా మన ఏపీ గవర్నమెంట్ నెంబర్ ఇచ్చింది కదా, దాన్ని నేను డిస్ప్లే మీద ఇస్తాను. ఆ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే అమ్మకి ఒడి తల్లికి వందనం అని చెప్పి మీరు మెసేజ్ పెట్టారంటే మొత్తం డీటెయిల్ అలా చెప్తారంటే దాని మీకు స్టెప్ బై స్టెప్ మీకే తెలిసిపోద్ది. ఈ వీడియో ఎంతేనండి, చాలామందికి ఈ వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుద్ది. ఎందుకంటే డబ్బులు దొబ్బేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ అక్కడ. ఎందుకంటే చాలామంది చదువుకోరు కదండి, వాళ్ళకి ఏం తెలియదు. వీళ్ళేమో ప్రభుత్వం వెనక్కి తీసేసుకుని డబ్బులు అనుకుంటున్నారు, కానీ మధ్యలో ఉన్న స్కామ్ నా కొడుకులు మొత్తం దొబ్బేస్తున్నారు. కొంత కాసుకోండి, జాగ్రత్త చూసుకోండి. కానీ డబ్బులు పడగానే వెంటనే తీసేసుకుంది, లేట్ చేయకండి. ఎందుకంటే ఒకసారి అకౌంట్ ఒకవేళ ఫేక్ అకౌంట్ నుంచి ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకుంటుందంట. దాని గురించి మీరు కొంత ఆలోచించుకోండి. డబ్బులు మాత్రం లేట్ చేయకండి, మీ డబ్బులు పోగొట్టుకోకండి. ఆ డబ్బులు ఉంటే పిల్లలకి ఏమిటి ఉపయోగపడతాయి కదా, ఏ ఏ వస్తువులు సామాన్లు కొనొచ్చు వాళ్ళకి. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.